బోధి ప్రేక్షకులకు నమస్సులు. సర్వభూతానాం కేశవం ప్రతిగచ్చతి అంటాయి మన శాస్త్రాలు. అంటే కనిపించే ప్రతి దాంట్లోనూ కూడా ఆ భగవంతుని చూడు, ఆ భగవతత్వాన్ని చూడు అని చెప్పి దాని యొక్క అర్థం. ఈ విధంగా పరికిస్తే ప్రతి వస్తువు లేదా ప్రతి జీవి కూడా మనకి గురువే. ఆ పరికించే భావమే ఉండాలి. వేసవి వచ్చిందంటే మనకి ఆనందాన్ని చేకూర్చేవి మామిడి పళ్ళు. పరికిస్తే మామిడి పండు కూడా మనకి ఒక గురువుగా అనేక విషయాలను తెలియజేస్తుంది. అదేటో ఇప్పుడు చూద్దాం. మామిడి పండు మాయాసారం, అది ఈరోజు మన అంశం. రెండు చేతులలో మామిడి పండును తేరిపారా చూస్తూ పట్టుకుంటామే, దీన్నే వ్యామోహం అని అంటారు. మగ్గిన పండును చూసి పరవశించి పండంతా గుడ్లప్పగించి తడిమి చూసుకుంటామే, దీన్నే వాత్సల్యం అని విశదీకరిస్తారు. చేతికందిన పండును చూసి భుజాలు గజాలు అవ్వగా చొక్కాతో అపురూపంగా పండుని సుతారంగా నిమురుకుంటామే, దీన్నే ఆప్యాయత అని చాటి చెప్పారు. పండంతా ఆబగా తినిన తర్వాయి కూడా టెంకను చీకుతూ మైమరిపిస్తుంటామే, అదిగో దాన్నే లోభం అని అంటారు. మన పండంతా తిని ఆస్వాదించాక టెంక విసిరేసి చేతులు నాక్కుంటూ పక్కవాడు తింటున్న మామిడి పండు ఇంకా అవ్వలేదేటి అని ఆలోచిస్తుంటామే, దాన్నే అసూయ అని వివరించారు. మామిడి పండు చేతికి చిక్కాక ఆబగా చివరలో కొరికి రసాద్వాసన చేసే ప్రయత్నంలో గుజ్జు టెంకతో సహా ఆ కొరుకుడు ప్రాంతం నుంచి జారి పడిపోయినప్పుడు మనం వేసే చిందులతో కూడిన తాండవనే క్రోధం అని వివరించారు. మామిడి పండు తిని తొక్కను ఆవులకు మేకలకు విసిరి పండంతా పెట్టినట్లు దీర్ఘశ్వాస వదిలి బిగుసుకుపోతామే, ఇదిగో దీన్నే అహంకారం అని చాటారు. మామిడి పండు అంతా తిని పెదవులు మరియు మూతి నాలికతో అందుకుంటూ టెంకను మురిపంగా చూసుకుని దాన్ని శుభ్రంగా కడిగి మొక్కవుతుందని నేలలో పాతి పెడతామే, దాన్నే మమకారం అని తెలిపారు. అతిగా మామిడి పళ్ళు తిని జడివానలా వచ్చే వనములకై చెరువుగట్టుకు పెరుగుతుంటామే, ఇదిగో దీన్నే ముఖ్యంగా ఆత్రం అని విశదీకరించారు. ఒక పండు ఆరగింపు ముద్దు, రెండు కద్దు, మూడు అసలే వద్దు, ఉండాలి దేనికైనా సరిహద్దు. దీనినే స్వీయ నియంత్రణ అని విపులీకరించారు మన పెద్దలు. ఇది మామిడి పండు రసలీల సారం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ కూడా నొక్కండి.